హాయ్ హలో అండి, welcome to Jatin vlogs. తాబేలు ఎప్పుడైనా చూసారా? అందరూ చూసే ఉంటారు కదా. నేనైతే పసుపు రంగు తాబేలుని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. మా వాడైతే దానికి దండం పెట్టాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి చెరువులో అయితే వదిలేశారు. అది అలా తిరుగుతున్నంత సేపు దాన్ని చూస్తూనే ఉన్నాడు. మామూలుగా ప తాబేళ్ళు చూస్తాం కానీ పసుపు రంగు తాబేలు మాత్రం చాలా రేర్ కదా. తర్వాత వీడైతే ఆవుల దగ్గరికి వెళ్ళి వాటికి దండం పెట్టడం మొదలుపెట్టాడు. ఒక ఆవు దగ్గరికి వెళ్ళి ఫస్ట్ దాన్ని తన్నుతూ ఏ ఏ అన్నాడు. అది తోకేసేసరికి వెనక్కి వెళ్ళి మళ్ళీ దండం పెట్టి వేరే ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఆ ఆవు మాత్రం ఏ ఆవు ఆవు అన్నా సరే కానీ లేకుండా అలాగే పడుకుని ఉంది. వీడికి కావాల్సినంతసేపు దండం పెట్టుకున్నాడు. అలా తిరుగుతూ దూడ దగ్గరికి అయితే వచ్చాడు. ఏమో వీడికి అంత ఇష్టం ఏమిటో నాకు తెలియదు కానీ వాడి దగ్గరికి వెళ్ళడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పిల్లలు ఏమైనా సరే బయటికి రావడానికి ఎక్కువగా ఇష్టపడతారు కదా. సో వీడేంటంటే బయటికంటే ఎక్కడికైనా సరే కానీ బయటికి తీసుకెళ్తే చాలు అని ఫీల్ అవుతాడు. తర్వాత దూడ గడ్డేద్దాం అనేసి గడ్డి అయితే తీశాడు. దానికి ఆ గడ్డి అయితే వేసేసాడు. వీడికి అప్పచెప్తే కనుక పక్షులకి మేత వేయమని, ఆవులకి గడ్డి వేయమని అసలు ఇసుపే లేకుండా చేస్తాడు అనమాట. అంత ఇష్టం వీడికి ఆ పనులు చేయటంలో ఏంటో వాడికి అంత హ్యాపీనెస్. తర్వాత అయితే పక్కనే ఉన్న వరిచేలాకి వెళ్ళాడు. వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇది సన్సెట్ టైంలో తీశారన్నమాట. సో మా వాడు మాత్రం వాడికి నచ్చినట్టు నుంచుని కూర్చుని వాడికి నచ్చిన పోజులు ఇచ్చాడు. ఫొటోస్ దిగినంతసేపు చూసారా వాడి ఫేస్లో ఎంత ఎక్సైట్మెంటో, అంత హ్యాపీనెస్. వాడికి ఆ నేచర్కి ఏంటో ఆ రిలేషన్ కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో అలా ఫొటోస్ దిగిన తర్వాత ఇంటికైతే వచ్చేసాడు. Thank you so much for watching and please subscribe my Jatin vlogs. Thank you. Bye.